కేసరి చేసుకున్న పంచదారతోటే చేసుకుంటాం. కానీ ఈరోజు మనం కాస్త వెరైటీగా చాలా రుచిగా బెల్లంతో rava kesari ప్రిపేర్ చేసుకుందాం. ఈ బెల్లం rava kesari మనం ఎప్పుడూ తినే స్వీట్లానే చాలా tasty గా సాఫ్ట్గా వస్తుంది. ముందుగా rava kesari చేయడానికి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి మూడు కప్పుల వాటర్ని తీసుకుందాం. ఒక కప్పు రవకి మూడు కప్పుల వాటర్ సరిపోతాయి. ఇలా మనం బెల్లం నీటిని ముందుగానే వేడి చేయడానికి పెట్టుకుంటే rava kesari చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈ గిన్నెను వేరే గ్యాస్ పైన పెట్టుకుందాం. ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోండి. ఈ రవ కేసరిలో నెయ్యి కాస్త ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేడయ్యాక ఇందులో కొన్ని జీడిపప్పులను వేసి కాస్త ఫ్రై చేయండి. కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే కిస్మిస్లను వేసి బాగా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. మీరు కావాలంటే వీటిని సెపరేట్ సెపరేట్గా కూడా ఫ్రై చేసి తీసుకోవచ్చు. ఇలా ఫ్రై చేస్తే టైం సేవ్ అవుతుంది. ఇదే నెయ్యిలో రెండు టీ స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేయండి. శనగపిండి వేయడం వలన rava స్వీట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. శనగపిండి ఫ్రై అయ్యాక మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడు ఒక కప్పు బొంబాయి rava అంటే ఉప్మా rava వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. మనం కంటిన్యూస్గా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే rava కింది భాగాన మాడిపోతుంది. రవను మంచిగా ఫ్రై చేయండి. అప్పుడే rava kesari tasty గా రెడీ అవుతుంది, లేకపోతే టేస్ట్ బాగోదు. సో మంచి ఫ్లేవర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ఈలోగా మరో పక్కన చూడండి, బెల్లం కరిగింది. మరో రెండు నిమిషాల్లో బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈలోగా రవ కేసరిని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, rava ఇలా ఫ్రై అవ్వాలి. మరో పక్కన బెల్లం సిరప్ కూడా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. బెల్లం సిరప్ని ఇందులో కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి. ఒకేసారి బెల్లం సిరప్ని మొత్తం వేసేస్తే rava పొంగిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెం ఇలా వాటర్ని వేస్తూ కలపండి. మీకు ఈ స్వీట్లో బెల్లం ఫ్లేవర్ తెలియకుండా ఉండాలంటే సగం బెల్లాన్ని సగం పంచదారతో కూడా చేసుకోవచ్చు. అలా చేసిన టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ హెల్దీగా ప్రిపేర్ చేయడానికి మొత్తం బెల్లంతోనే ప్రిపేర్ చేస్తున్నాను. rava బెల్లం సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇందులోనే అర టీ స్పూన్ యాలకుల పొడి, ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. అలాగే ఒకటి రెండు టీ స్పూన్ల నెయ్యిని కూడా వేసి కలుపుకుందాం.
ఒకటి రెండు నిమిషాలు కుక్ చేసి గ్యాస్ ఆఫ్ చేస్తే సరి, మన rava kesari రెడీ అయిపోయింది. ఇలా మనం దేవుడికి నైవేద్యంగా కానీ లేదా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ చాలా ఫాస్ట్గా ఒక పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఈ rava స్వీట్ చాలా రుచిగా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఈ టేస్ట్ నచ్చుతుందని అనుకుంటున్నాను. So friends, soft and healthy rava kesari recipe చూసాం కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని tasty అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన శ్రావణి kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి రెసిపీస్ని మిస్ కాకుండా చూడడానికి. Thank you for watching.